నమస్కారం. రెండు రోజుల క్రితం మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ సలహాదారుగా నియమించినటువంటి శ్రీ chaganti koteswararao గారిని కలిసి ఆయనకి ప్రత్యేకంగా పిల్లలకి, పాఠశాల విద్యార్థులకి నైతిక ప్రవర్తన గురించి ప్రబోధాలు చేయాలని, వేమన పద్యాలు, సుమతి శతకాలు వంటి వాటిలో ఉండే పద్యాలని పిల్లలకి బోధించి వాళ్ళని మంచి పౌరులుగా తీర్చిదిద్దాలని ఆయన్ని కోరారు. ఈయన దానికి అంగీకరించారు. ఇది దీని మీద నేను స్పందించదలుచుకున్నాను. వేమన పద్యాలు, సుమతి శతకంలోని పద్యాలు ఇవన్నీ ప్రతి తెలుగువాడు గర్వించేటటువంటి అంశాలు. వీటిని పిల్లలకి చెప్పమని చంద్రబాబు నాయుడు గారు కోరడం పట్ల కూడా అందరూ ఆహ్వానించాల్సిందే తప్ప దానిలో వ్యతిరేకించాల్సిన అంశం అయితే ఏమీ లేదు. కానీ నాకు కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు చెప్తారా లేకపోతే వేరే ఎవరైనా చెప్తారా తెలియదు. కానీ మొదటి ప్రశ్న ఏమిటంటే, పాఠశాలల్లో బోధనా మీడియంని, తెలుగు మీడియంని ఎత్తేసి మొత్తం అంతా ఇంగ్లీష్ మీడియమే పెట్టిన టైంలో వేమన పద్యాలు, సుమతి శతకం ఎవరికి చెప్తారు? తెలుగుని ఒక భాషగా, ఒక బోధనా భాషగా గౌరవించడం, గుర్తించడం, దాని ప్రాధాన్యతని గ్రహించడం తెలియని ప్రభుత్వం పిల్లలకి వేమన పద్యాలు, సుమతి శతకం చెప్పాలని అడగడం అది చాలా రెండు అతకని విషయాలుగా ఉన్నాయి, పరస్పరం విరుద్ధంగా ఉన్నాయి. దీనికి ప్రభుత్వ విధానం ఒకలాగుంది, చంద్రబాబు నాయుడు గారు బోధించమంటున్నటువంటి నీతి సూత్రాల విధానం ఇంకోలా ఉంది. దీన్ని ఎలా పరిష్కరిస్తారు? ఏబిసిడీలు తప్ప తెలుగు, మా అబ్బాయికి తెలుగే రాదు అని గర్వంగా చెప్పుకునేటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి మన రాష్ట్రంలో. అటువంటి వాళ్ళు కార్పొరేట్ స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియం మాత్రమే చదువుకునే పిల్లలు ఈ నీతి సూత్రాలను ఎలా తెలుసుకుంటారు? ఒకటి. రెండో అంశం ఏంటంటే, ఒక పది రోజుల క్రితం, పదిహేను రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు ఒక పునరుద్ఘాటన చేశారు. అన్ని ఇజాలకి కాలం చెల్లింది, టూరిజం ఒక్కటే ఇజం అని. అందులో ఆయన బోధించిన నైతిక విలువ ఏమిటో ఆయన గుర్తించారా అనేటువంటిది నాకున్న సందేహం. టూరిజం ఒక్కటే సిద్ధాంతం అంటే, టూరిజం ఒక పరిశ్రమ, ఒక వ్యాపారం అంటే వేరు. టూరిజం ఒక సిద్ధాంతం అంటే అన్ని ఇజాలకి కాలం చెల్లింది, టూరిజమే ఇప్పుడు ఇజం అంటే అర్థం ఏమిటి?
నువ్వు తిను, తిరుగు, కాలక్షేపం చేయి, అనుభవించు, ఇదే కదా టూరిజంలో చేసేది. అందులో టూరిజం అనేటువంటిది ఏమైనా ఒక విద్యాబోధనా కార్యక్రమమా, లేకపోతే ఒక చైతన్యాన్ని ఇతరులకు పంచిపెట్టే కార్యక్రమమా, లేకపోతే సమాజాన్ని మార్చేటటువంటి కార్యక్రమమా? టూరిజం అంటేనే అది ఒక తీరుబాటు ఉన్నవాళ్ళు, డబ్బులు ఖర్చు పెట్టగలిగిన వాళ్ళు, సమయాన్ని వెచ్చించగలిగినటువంటి ఒక వ్యాపకం. కాబట్టి అటువంటి ఒక వ్యాపకంలోనే ఉండాలి జనాలు అనేటటువంటిది ఆయన చెప్పినప్పుడు ఆయన ఏ నైతిక విలువ బోధిస్తున్నట్టు? మనకి గురజాడ చెప్పాడు, జల్దుకొని కళలల్ల నేర్చుకుని దేశీ సరుకులు నించబోయ్ అని చెప్పాడు. ప్రపంచంలో మూల మూలలకి మన సరుకులన్నీ అమ్ముడు పోయేలాగా నువ్వు స్కిల్ డెవలప్ చేసుకో, తొందరపడి కళలన్నీ నేర్చుకోమని ఆయన చెప్పాడు. అది ఒక నైతిక విలువ. కష్టపడి దేశాన్ని బిల్డ్ చేయాలి ప్రతి వాళ్ళు అనేటటువంటిది. మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పింది టూరిజం, టూరిజమే సిద్ధాంతం అని. మరి ఇప్పుడు శ్రీ chaganti koteswararao గారు టూరిస్ట్ నైతిక విలువలు చెప్పాలా, గురజాడ గారు చెప్పిన నైతిక విలువలు చెప్పాలా? ఇది నాకున్నటువంటి రెండో సందేహం. మూడోది, నైతిక విలువలు అనేటువంటిది పైనుంచి కిందకి పాలించాలి. యథా రాజా తథా ప్రజ అని అన్నారు. అంటే ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు పాటించేటటువంటి నైతిక విలువలను అనుసరించే ప్రజలు కూడా వ్యవహరిస్తారు ఆచరణలో, రోజువారీ జీవితంలో అని దాని అర్థం. ఇప్పుడు పైన పాటిస్తున్న నైతిక విలువలు ఏమిటి? చాలా పెద్ద ఎత్తున అవినీతి కుంభకోణాలకి పాల్పడేటువంటి అధికారులు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, స్వయానా ముఖ్యమంత్రి గారే అటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఆయన మీద గత ప్రభుత్వం ఆరోపణలు చేసింది, ఇప్పుడు ఈయన గత ప్రభుత్వం మీద ఆరోపణలు చేశాడు. మొత్తానికి ఇద్దరు ఆరోపణలు ఎదుర్కొంటున్నట్టే కదా. నైతిక విలువల్ని పిల్లలకి బోధించాలి అంటే దానికి ఆదర్శంగా ఎవరిని చెప్పాలి? ఇప్పుడున్న సమాజంలో ఆదర్శంగా ఎవరిని తీసుకుని చెప్పాలి? ఒకప్పుడు మేము పిల్లవాళ్ళుగా ఉన్నప్పుడు గాంధీని ఆదర్శం తీసుకున్నారు, అంబేద్కర్ని ఆదర్శంగా తీసుకున్నారు, లేకపోతే భగత్ సింగ్ని ఆదర్శంగా తీసుకున్నాం, అల్లూరి సీతారామరాజుని ఆదర్శంగా తీసుకున్నాం, మరి సుందరయ్య గారిని ఆదర్శంగా తీసుకున్నాం. వాళ్ళ మా మొన్నటికి మొన్న వావిలాల గోపాలకృష్ణయ్య గారిని కూడా ఆదర్శంగా చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడున్న ఈ రాజకీయ నాయకుల్లో ఆ ఆ పాలకవర్గ కూటమి మొత్తం మీద ఆదర్శంగా తీసుకోగలిగిన మనుషులు ఎవరైనా ఉన్నారా?
నైతిక ప్రవర్తన విషయంలో ఆదర్శవంతంగా పాలకులు లేకుండా పిల్లలకి నైతిక ప్రవర్తన నేర్పండి అంటే నేర్పడానికి ఇబ్బంది ఉంటుంది, నేర్చుకునే వాళ్ళు ప్రశ్నలు అడుగుతారు. పిల్లలు అమాయకులు కాదుగా. మరి మీరు చెప్తున్న నీతి నియమాలు ఈ పాలకులు పాటించడం లేదు ఎందుకని అని అడిగితే అప్పుడు సమాధానం ఎవరు చెప్తారు? అందుకని నైతిక విలువలని బోధించమని అడగడం అదేదో జనాల మధ్య క్లెయిమ్ చేసుకోవడానికి, మేము కూడా చాలా విలువలు పాటిస్తున్నామని చెప్పుకోవడానికి ఉపయోగపడుతుంది తప్ప ఇంకెందుకు పనికిరాదు. నిజంగానే చంద్రబాబు నాయుడు గారు నైతిక విలువలకి కట్టుబడే పని అయితే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక పెద్ద ఆరోపణ వచ్చింది, అదానీ కుంభకోణంతో ముడిపడి పదిహేడు వందల యాభై కోట్లు ముడుపులు జగన్మోహన్ రెడ్డి గారికి ముట్టాయి అని చెప్పి అమెరికన్ జిల్లా కోర్టు ఆరోపణ చేసింది. ఈ ఆరోపణ మీద నేను విచారణ జరుపుతాను, మొత్తం ఆ ఒప్పందం సంతకాలు పెట్టింది ఎవరు, ఆ వ్యవహారం ఏమిటి, దీని అంతటి సంగతి తేలుస్తాను, అవినీతి పరులందరినీ జైల్లో పెడతానని చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చెప్పడం లేదు అంటే అదానీ గారి పేరుంది కాబట్టి తనకి ప్రధాన ప్రత్యర్థి అయిన జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఆయన ఊసెత్తకుండా ఈయన దాన్ని కవరప్ చేసే పని ఏమైనా చేస్తారా? మరి ఇటువంటి ధోరణి ప్రదర్శించేటప్పుడు మీరు పిల్లలకి ఏ నైతిక ప్రవర్తన చెప్తారు? ఇక నాలుగో అంశం అదేమిటి? రాష్ట్రం అభివృద్ధి కావాలంటే ప్రజలందరూ బాగా చదువుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి, నైపుణ్యం పెంచుకోవాలి. ఈ అంశాలు ప్రధానంగా అవి రావట్లేదు. పెట్టుబడిదారులకి is of doing business అన్నారు, ఇప్పుడేమో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటున్నారు. అంటే పెట్టుబడిదారులు వేగంగా వచ్చి పెట్టుబడులు వేగంగా పెట్టి వేగంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని చంద్రబాబు నాయుడు గారు చెప్పదలుచుకున్నట్టు కనబడుతోంది. కానీ పెట్టుబడిదారులు వేగంగా వచ్చారు. అదానీ గారు వేగంగా గంగవరం పోర్టును లాగేసుకున్నాడు, ఆయన అందులో డెవలప్ చేసింది ఏమీ లేదు. కృష్ణపట్నం పోర్టు లాగేసుకున్నాడు, అందులో డెవలప్ చేసింది ఏమీ లేదు. ఈ విద్యుత్ ఛార్జీలు భారం మన మీద మోపాడు వేగంగా వచ్చి, మనం మనకు అందులో స్పీడ్ తప్ప, స్పీడ్తో జరుగుతున్న దోపిడీ తప్ప అందులో అభివృద్ధి ఏముంది? ప్రజల మీద భారాలు మోపడం తప్ప. కాబట్టి మీ ఆర్థిక విధానం మీ పిల్లలకి బోధించే నైతిక విలువలతో సంబంధం లేని ఒక దోపిడీ విధానంగా ఉన్నప్పుడు ఆ నైతిక విలువలకి సార్థకత ఎక్కడ ఉంటుంది? అందుకని నైతిక విలువలు పిల్లలకి బోధించాలి. ఎలా బోధించాలి అంటే పాలకులు ముందు ఆచరించి, గో మేము ఆచరిస్తున్నాం, మీరు కూడా దాన్ని అమలు జరపండి అని చెప్పేటువంటి నైతిక అర్హత ముందు పాలకులు సంపాదించుకోవాలి. జాతీయోద్యమ కాలపు నాయకులందరికీ ఆ అర్హత ఉంది. ఒక గాంధీ గారికి, ఒక నెహ్రూ గారికి, వీళ్ళందరికీ, సుందరయ్య గారికి, వీళ్ళందరికీ అర్హత ఉంది. అందుకనే వాళ్ళంటే ఆ గౌరవం. ఇప్పుడు ఆ అర్హత ముందు రాజకీయ నాయకులు సంపాదించుకుని, ముఖ్యంగా అధికారంలో ఉన్నవాళ్ళు సంపాదించుకుని తర్వాత పిల్లలకి నైతిక విలువలు బోధించమని చెప్పడం మంచిది. లేకపోతే బోధించే chaganti koteswararao గారికి ఇబ్బంది, వినేటటువంటి పిల్లలకి ఇబ్బంది, విన్న పిల్లలు అడిగి ప్రశ్నలు అడిగితే రేపొద్దున్న అది పాలకులకు కూడా ఇబ్బందే. ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు గమనించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.